సాధారణంగా గుర్రాలను వాహనాలుగా ఉపయోగిస్తారు మనుషులు. కానీ ఈ మృత్యులోయలో ఎలుగుబంటి వాహనాలున్నాయి. ఈ కథలోని ఒంటికొమ్ము రాక్షసుడు, వాడి అనుచరుడైన విదూషకుడు ఇలాంటివారు. అసలు మన కథానాయకులైన యశపాలుడు, జయకేతుడు ఈ అడుగడుగు గండాలను ఎలా దాటుతున్నారు? అనేక ఆసక్తికరమైన సన్నివేశాలతో మీకు అనుక్షణం ఉత్సుకతను రేకెత్తించి mruthyu loya కథల సిరీస్ను చూడండి. ఇంకా ఎందుకు ఆలస్యం? మా నానమ్మ కథలు పంతొమ్మిది వందల అరవై మూడు కథల ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ ఇవ్వండి. కథ ఇంకా ఎలా ఉంటే బాగుండేదో సూచనలు కూడా ఇవ్వండి. దానికి నన్ను నేను మెరుగుపరచుకోవడానికి అవకాశం దొరుకుతుంది. mruthyu loya మూడవ భాగానికి స్వాగతం. తెల్ల ఎలుగుబంటి మీద యమకింకరులాగున్నోడొకడు అటు పరిగెత్తుకుంటూ పోయిండని చెప్పుకున్నాం కదా. వాడు ఒక అమ్మాయిని కూడా ఎత్తుకపోతుండని చెప్పుకున్నాం కదా. ఆ తెల్ల ఎలుగుబంటి గాడు అటు వెళ్ళంగానే చెట్ల చాటు నుంచి ఎవరో పరిగెత్తుకు రావడం చూసిండు యశపాలుడు. ఇంతలోనే ఇద్దరు యువతులు పరిగెత్తుకొస్తుండ్రు. ఆ ఆటవిక యువతుల దగ్గరకు వచ్చి వగరుస్తూ వగరుస్తూ, భల్లూక జాతి నాయకుడు మా సర్పవతిని అపహరించిండు, వీడి దిక్కొచ్చిండా అని అడిగిండ్రు. వాడు తెల్ల భల్లూకం మీద ఈ దారిన సుడిగాలిలా రావడము, దూరంగా కనబడే భల్లూక పర్వతాలకేసి పోవడం క్షణాల్లో జరిగిపోయింది. మీ సర్పవతి వాడికి దొరికిపోయింది, మీరు ఇంకింటికి కోండి అన్నాడు విదూషకుడు. సర్పవతి లేకుండా ఇంటికి పోతే సర్పనాయకుడు మా ప్రాణాలు తీస్తాడు, వద్దంటే కూడా వినకుండా ఈ ప్రాంతాలకు వచ్చినాం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆ ఆటవిక యువతులు. అమ్మాయిలు, మీరేం భయపడకండి. భల్లూక నాయకుడు సర్పవతిని ఆ భల్లూక పర్వతానికి కదా తీసుకుపోతాడు. అక్కడికి పోయి ఆమెను విడిపించుకొద్దాం. విదూషక, నీకు తోవ తెలుసు కదా, బయలుదేరు అన్నాడు యశపాలుడు ఆజ్ఞాపిస్తున్న కంఠస్వరంతో. భల్లూక పర్వతం దగ్గరకు కూడా అమ్మో అనుకుంటా వణుకుతున్నాడు విదూషకుడు. పోవడమే కాదు, ఆ భల్లూకంగాన్ని చంపి సర్పవతిని విడిపించుకొద్దాం. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డమేస్తా, భయపడకు, బయలుదేరు అన్నాడు యశపాలుడు. అందరూ ఆ భల్లూక పర్వతం దిక్కు బయలుదేరిండ్రు. ఆ దారుల వల్లకి అనేక వింత పక్షులు, క్రూర మృగాలు ఎదురైనాయి. వాటన్నిటి నుంచి తెలివిగా తప్పించుకుంటా భల్లూక పర్వతం చేరిండ్రు వాళ్ళందరిగా. ఆ కొండ మొదట్ల గుడ్డేలు లెక్కనే చెక్కిన ఒక బండున్నది. దాని ముందర చాలా మంది భల్లూకం జాతోళ్ళు అర్ధచంద్రాకారంలో నిలబడ్డారు. యశపాల జయకేతులు ఆడికి వచ్చిండ్రు కదా, అందరు కలిసి దాక్కొని ఏం జరుగుతుందా అని చూస్తుండ్రు. భల్లూక జాతి నాయకుడు అంటుండు, సర్పజాతి నాయకుని బిడ్డ సర్పవతి మనకు చిక్కితే ఇంకా మనల్ని ఎవ్వరు పట్టుకోలేరని భల్లూక మాత కలలో చెప్పింది. చూడుండ్రి, సర్పవతి మనకు చిక్కిందిగా.
ఆ సమయంలో ఆ గుడ్డెలుగు బండల నుంచి సర్పవతి పైకి వచ్చి నిలబడ్డది. ఇప్పుడు ఆమె తెల్ల ఎలుగుబంటి చర్మం కప్పుకుంది. తల మీద పక్షి ఈకల కిరీటం ఉంది. చేతిలో ఉన్న కాగడాను కిందకి పైకి ఊపింది. ఆ భల్లూకం గాడేమో ఆమెను చూపించుకుంటా, అగో చూడుండ్రి, భల్లూకం మాత మనల్ని దీవిస్తుంది, ఇక మన ఈటకు తిరిగేలేదు అనుకుంటా భల్లూకమాతకు జై అని అరిచిండు. మిగిలిన వాళ్ళందరూ కూడా అట్లనే అందరు భల్లూకమాతకు జై అని అరిచిండ్రు. ఆయనకి ఎంబడేవాడు సర్పజాతోళ్ళు కానీ వేరే ఇంకెవరైనా కానీ ఈడ ఉన్నారని నాకు అనుమానం వస్తుంది, అంతటెత్తుకుని అన్నాడు భల్లూక నాయకుడు. రానున్న ప్రమాదాన్ని గమనించిన యశపాలుడు, విదూషక, నువ్వు ఈ సర్పజాతి యువతుల్ని వెంటబెట్టుకుని అడవిలోకి పారిపో. సర్పవతి ఇక్కడ ఉన్నట్లు ఆమె తండ్రికి వార్త పంపు. నేను జయకేతుడు ఆమెను ఈ రాత్రికే విడిపించే ప్రయత్నం చేస్తాం, ఆ వెళ్ళు తొందరగా అన్నాడు. విదూషకునికి మస్తు సంతోషమైంది. వీళ్ళ కొట్లాటల తలదూర్చుడు అసలు ఇష్టం లేదు అతనికి, కానీ తప్పలేదు. ఆ సర్పజాతి యువతులేమో సర్పవతి లేకుండా పోతే ఆమె తండ్రి వాళ్ళని పాతరేస్తాడని భయపడుతుండ్రు. జయకేతుడు వాళ్ళతోని, ఇతని వెనకాల పోయి ప్రాణాలు రక్షించుకోండి, లేకపోతే భల్లూక మాతకు బలిస్తారు వీళ్ళు అనుకుంటూ కోపంగా వాళ్ళని పొమ్మని తొందర పెట్టాడు. వాళ్ళటు పోగానే పరిగెత్తుకుంటూ యశపాలుడు జయకేతుడు ఎలుగుబంటి రాయి వెనుక భాగానికి వచ్చి చూస్తున్నారు. ఆడ చిన్నవి పెద్దవి రాళ్ళన్నీ ఓదాని మీదోటి పడి ఉన్నాయి. వాటి సందుల నుంచి సన్నగా వెలుతురు కనబడుతుంది. అందులోకి తొంగి చూస్తే అదొక బిలం లెక్క కనబడ్డది వాళ్ళకు. జయకేతుడు దగ్గరకు రాగానే యశపాలుడు అన్నాడు, ఈ బిలం అడుగున ఎక్కడనో భల్లూక నాయకుని నివాసం ఉన్నట్టుంది. ఎవ్వరికి తెలియకుండా వాడు ఈ బిలంల నుంచి వస్తూ పోతూ ఉంటాడు కావచ్చు అన్నాడు. నాకు కూడా అట్లనే అనిపిస్తుంది అన్నాడు జయకేతుడు. మనం సాహసించి ఈ బిలంలకు పోయి చూద్దామా? సర్పవతి కానీ భల్లూక నాయకుడు కానీ ఉండొచ్చు అన్నాడు యశపాలుడు. ఇంకా ఆలస్యం ఎందుకు మరి అన్నాడు జయకేతుడు. యశపాలుడు బీలం అంచును గట్టిగా పట్టుకొని కాళ్ళనళ్ళకి దించి అటు ఇటు తిప్పితే మెట్ల లెక్క తగిలినాయి. ఇడ మెట్లున్నాయి, మెల్లగా దిగుదాం పద అనుకుంటా మెల్లగా పిల్లులు లెక్క సప్పుడు లేకుండా దిగినరు. ఆ బిలంలో కొంచెం దూరం పోగానే భల్లూకంగాడు ఏదో మంత్రం చదువుడు వినిపించింది వాళ్ళకు. ఇంకొంచెం ముందుకు పోయేటప్పటికీ విశాలమైన గుహలాంటి ప్రదేశంలా రెండు కాళ్ళ మీద నిలబడ్డ ఎలుగుబంటి ఆకారం చెక్కబడి ఉంది. దానికింత పసుపు రాసి మెడల పూలదండ వేసి ఉంది. గోడకున్న కాగడా వెలుతురు దాని మీద పడి మెరుస్తుంది. భల్లూక నాయకుడు దాని ముందు మోకాళ్ల మీద మోకరిల్లి మంత్రం చదువుతుండు. యశపాలుడేమో భల్లూక నాయకుని వెనుకకు పోయి కత్తి తీస్తూ నిలబడ్డాడు. జయకేతుడేమో విగ్రహం వెనుకకు పోయిండు. ఇది చూసి సర్పవతి కేక వేయబోయింది. కానీ భయపడొద్దని సైగ చేసిండు జయకేతుడు. భల్లూక నాయకుడు స్తోత్రం ముగించి తల వంచుకునే, భల్లూకమాత, నీ దయవలన సర్పజాతి నాయకుడి కూతుర్ని దేగలిగిన, ఇట్లా నన్ను ఒక ఇంటోని చేసినావు, ఇంకొంచెం దయ చూపిస్తావా అంటే ఈ మృత్యులోయలో అన్ని జాతుల్ని జయించి ఈ లోయకు నేనే రాజునైతా అన్నాడు.
భక్త భల్లూకా, నువ్వు ఈ మృత్యులోయకే కాదు, ఆ పైనున్న లోకానికి కూడా రాజును చేస్తా. కానీ ముందు నీ వెనుక ఉన్న క్షత్రియ వీరుణ్ణి అంతం చేస్తే గాని ఇది సాధ్యం కాదు.
అన్నాడు గొంతు కీచుగా పలికిస్తూ. భల్లూకంగాడు సంతోషంతో, ఆ మాతా పలికావా? ఆ ఏమిటి నా వెనుక అనుకుంటా తల తిప్పబోయిండు. యశపాలుడు వాడి మెడను గట్టిగా పట్టుకొని, తల తిప్పి చూడకు, నేను భల్లూకం బాబును, నిన్ను ఈ మృత్యులోయకు రాజును చేసే ముందు ముక్కలు ముక్కలుగా నరికి రాక్షసి మృగానికి మేతగా వేస్తా అన్నాడు పళ్ళు కొరుక్కుంటా. భల్లూకంగాడు నిలువునా వణికిపోతూ, నన్ను చంపి భల్లూకమాతకు ఆగ్రహం కలిగించకు, నీ మాట నీ బట్టలు చూస్తే నువ్వు ఈ లోకం మనిషి లెక్క లేవు, ఏడు నుంచి వచ్చినావు అన్నాడు. ఆకాశంలో నుంచి ఊడిపడ్డా దొంగ వెధవ, మనం ఈ రాత్రికే ఈ సర్పవతిని ఆమె తండ్రికి అప్పచెప్పాలి, నడువు ముందుకు అన్నాడు. ఇక పారిపోయే మార్గం లేదని అర్థమైంది భల్లూక నాయకునికి. ఇంతలోనే జయకేతుడు విగ్రహం వెనుక నుంచి వచ్చి, నువ్వు ఈ సర్పవతి మాటే మర్చిపోయినట్టున్నావు, ఆ పిల్ల ఎంత భయపడిపోతుందో చూసినావా అన్నాడు. భల్లూక నాయకుడు జయకేతుడి దిక్కు కోపంగా చూసి, భల్లూకమాత విగ్రహం వెనుక నిలబడి మాట్లాడింది నువ్వా? భల్లూకమాతతోనే పరచకాలా? నీకు దుర్మరణం తప్ప చూడు అన్నాడు. ఆ మాటలకు జయకేతుడు గట్టిగా నవ్విండు. ఆ తర్వాత అమ్మాయిని సమీపించి, అమ్మాయి నీకొచ్చిన భయం ఏం లేదు, మా వెంటరా, నిన్ను నీ తండ్రి దగ్గరికి చేరుస్తాం అన్నాడు. సర్పవతి వారిని పరీక్షగా చూసి, అయ్యా మీరు సర్పవతీదేవి దూతల్లెక్కొచ్చి నన్ను కాపాడినరు, కానీ ఈ చీకట్ల మా పల్లెకు పోవుడు కష్టం. రాత్రిళ్ళు అరణ్యంలో ఆహారం కోసం తిరిగే క్రూర మృగాలుంటాయి. అట్లగాక ఈ భల్లూక నాయకుడు తన మంత్రశక్తి చేత ఎక్కడెక్కడి భల్లూకాలను రక్షణకు పిలవగలడు అన్నదామె. ఒరే మానవ భల్లూకం, నీకంత శక్తి ఉందా అడిగాడు జయకేతుడు. భల్లూక నాయకుడు గుడ్లు ఉరుముతూ జయకేతుడిని చూసి తలంచుకున్నాడు. యశపాలుడు సర్పవతితో, అమ్మాయి భయపడకు, మనం ఏ పరిస్థితిలోనైనా ఈ చీకట్లోనే మీ పల్లె చేరాలి. తెల్లారితే ఈ భల్లూకంగాడి అనుచరులు వందల మంది ఇటు రావచ్చు. బయలుదేరు. మోసం చేయాలని చూసావో నిన్ను ముక్కలుగా నరుకుతాను. సర్పజాతి నాయకుడు పల్లెకు దారితీ అన్నాడు భల్లూక నాయకుడితో. ముందేమో భల్లూక నాయకుడు, అతని వెనకాల యశపాలుడు, జయకేతుడు, ఆ వెనకాల సర్పవతి మెట్లెక్కి ఆ కొండబాయిగ భాగానికి చేరిండ్రు. అప్పటికి నడిజామయ్యుంటది. చంద్రుడు మస్తు ప్రకాశిస్తుండు. వెన్నెల వెలుగులో చుట్టూ ఉన్న అరణ్యం మిలమిల మెరుస్తుంది. క్రూర మృగాలు భయంకరంగా అరుస్తున్నాయి. ఆ చప్పుడు అరణ్యమంతా ప్రతిధ్వనిస్తుంది.
ఇంత చీకట్ల అడవిదారింటనా అనుకుంటా నసిగిండు భల్లూక నాయకుడు. అరణ్యంలో ఎదురయ్యే ప్రమాదాల నుండి మా కత్తులు నిన్ను రక్షిస్తాయి గాని తొందరగా దారితీ అన్నాడు కోపంగా జయకేతుడు. కొండ చుట్టుపక్కల కాగడాలు పట్టుకొని కొంతమంది కాపలా కాస్తున్నారు. భల్లూక నాయకుడు అరణ్యంలో ఉన్న కాలిబంటేంట కొంత దూరం నడిచి, అయ్యా, అరణ్యంలా మృగాలు రాత్రివేళ ఈ పక్కనున్న కొలను దిక్కు పోతుంటాయి. ఈ తొవ్వ గట్లనే ఏర్పడ్డది. ఏ క్షణంలో అయినా ఏ రాక్షస జంతువైనా వస్తుందేమో, తెల్లారేదాకా అని నసికిండు. అట్లా నసుక్కుంటా ముందుకు పడబోయినట్టు పడబోయి పెద్దగా ఈలేసిండు. ఏంది ఈలలేసి నీ వాళ్ళని హెచ్చరిస్తున్నావా అన్నాడు కోపంగా యశపాలుడు. కాలికేదో మోకు తగిలి పడబోయినా చిన్న ప్రమాదాలుంటే ఈలవేసి అరవడం మా అలవాటు అనుకుంటా, అరెరే కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంది అని వంగి ఇంకోసారి పెద్దగా ఈల వేసిండు భల్లూక నాయకుడు. ఇది వీనికి అలవాటా లేకపోతే ఏదైనా మోసమా అని యశపాలుడు మాట ముగించేలోపే చెట్ల వెనక నుంచి ఎలుగుబంటి గాండ్రించిన చప్పుడైంది. జయకేతుడు ఎంబడే సర్పవతి చేపట్టుకుని పక్కకు లాగి కత్తి చూసిండు. యశపాలుడు ఎలుగుబంటి గాండ్రించిన దిక్కు తిరిగే లోపల తెల్లని ఎలుగుబంటి ఒకటి వాళ్ళ ముందుకు రావడము, భల్లూక నాయకుడు ఎగిరి దాని మీద కూర్చోవడము జరిగిపోయింది. ఎలుగుబంటి మరోసారి గట్టిగా గాండ్రించి భల్లూక నాయకుడితో సహా చెట్ల వెనుకకు పారిపోయింది. కనురెప్పపాటులో భల్లూక నాయకుడు పారిపోయాడు. అది వాడి పెంపుడు భల్లూకమో ఏమో. తర్వాత ఏం జరిగింది? ఇంకెన్ని ప్రమాదాలను వాళ్ళు ఎదుర్కొన్నారు? అసలు ఆ సర్పవతిని వాళ్ళ తండ్రికి అప్పచెప్పారా లేదా? ముందే వెళ్ళిపోయిన ఆ విదూషకుడు ఏమయ్యాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మృత్యులోయ నాలుగవ భాగం చూడాల్సిందే.